నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఘనంగా జరిగిన రథోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ పాలక మండలి పదవీకాలం పొడిగింపు. ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సమక్షంలో చైర్మన్ గా మరోసారి ప్రమాణ స్వీకారం చేసిన అంజూరు శ్రీనివాసులు. మహాశివరాత్రి సందర్భంగా ఘనంగా జరిగిన నంది సేవ. నంది వాహనంపై శ్రీకాళహస్తీశ్వరుడు, సింహ వాహనంపై జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఊరేగింపు. శివరాత్రి లింగోద్భవ దర్శనానికి పోటెత్తిన భక్తులు. కలెక్టర్, ఎమ్మెల్యేతో సహా స్వామివారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తిలో రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి రథోత్సవంలో పాల్గొని భక్తులతో కలిసి రథాన్ని లాగారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో బుధవారం రథోత్సవం నిర్వహించారు. బ్రహ్మ ఆధ్వర్యంలో మహేశ్వరునికి దేవతలు బ్రహ్మరథం పట్టి ఊరేగించే కార్యక్రమంలో భాగంగా రథోత్సవం జరిపారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లకు విశేష అలంకారాలు చేసి తీసుకొచ్చి స్వామివారిని బ్రహ్మరథంపై, అమ్మవారిని కాళికాదేవి రథంపై కొలువు తీర్చి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు జయ జయ ధ్వానాలు చేస్తూ రథం లాగారు. తండోపతండాలుగా భక్తులు విచ్చేశారు. ఈ సందర్భంగా మాలవేత్తలు శివనామ స్మరణతో మారుమోగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పాల్గొని రథాన్ని లాగారు. ఇక ఆలయ E O S V Nageswararao, trust board chairman Anjuru Srinivasulu, board సభ్యులు, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ రెండు వందల మంది స్టూడెంట్స్ పాల్గొన్నారు. Deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, ఆలయ superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఒకసారి మనకు అది ఇబ్బంది అవుతున్నది. అక్కడ ఎవరు డ్యూటీ ఉన్నారో వాళ్ళకి తెలియజేయవలసిందిగా మరీ మరీ
అమ్మవారి రథం బయలుదేరే సమయమైంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారంతా కూడా భక్తుల్ని పక్కకు జరిపి రోడ్డు సరి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ స్వామివారి రథం పక్కకి అమ్మవారి రథం వెళ్తుంది. ఈ ప్రాంతంలో ఉన్న వారంతా కూడా
అమ్మవారి రథం వస్తుంది. దయచేసి కొంచెం ఆ రోడ్డు పక్కకు జరపాలి బాగా. జనం క్లియర్ చేసుకోవాలి. అమ్మవారి రథం వస్తుంది. జై జై కాళీ, జై జై కాళీ, జై కాళీ. జై భద్రకాళి, జై జై కాళీ, జై జై కాళీ, జై భద్రకాళి.
అందరూ సమానంగా అక్కడ అక్కడ భక్తులు కొంత వెనక్కి వెళ్ళాలి. అక్కడ రథం పక్కకి వెళ్తుంది.
అమ్మవారి రథం వస్తుంది.
అమ్మవారు జై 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 కాళీ, జై జై కాళీ,
జై కాళీ, జై కాళీ,
జై జై కాళీ, జై జై కాళీ, నిదానంగా నిదానంగా జై జై కాళీ,
జై భద్రకాళి. జై భద్రకాళి,
జై జై కాళీ, జై కాళీ.
జై భద్రకాళి.
నెమ్మదిగా నిదానంగా నెమ్మదిగా లాగాలి.
జై జై కాళీ, జై జై కాళీ,
జై జై కాళీ, జై జై కాళీ,
జై భద్రకాళి,
జై జై కాళీ,
జై భద్రకాళి, జై కాళీ. లాగాలి, గట్టిగా లాగాల. జై జై కాళీ, కాళీ, జై జై కాళీ. srikalahasti మహాదేవ.
లక్షల మందిలో జనం వస్తున్నారు. ఆ రథోత్సవం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామి అమ్మవార్ల రథోత్సవానికి గతంలో చెక్క ఉండే వాహనాలు, ఏది గుర్రం కానీ సింహవాహనం కానీ, ఈసారి కంచుతో ఏర్పాటు చేస్తున్నాం. చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి కార్యక్రమం అద్భుతంగా విజయవంతం చేయాలనే ఆలోచన. ఈరోజు సాయంత్రం తెప్పోత్సవం ఉంది, రేపు వచ్చి కళ్యాణోత్సవం ఉంది. ఇవన్నీ కూడా ఉత్సవాలన్నిటికీ కూడా మూడు వందల అరవై రోజులు ఉంటే నూట డెబ్బై నాలుగు రోజులు ఈ కాళహస్తి దేవస్థానంలో ఉత్సవాలు ఉన్నాయి. అదే మనకు అదృష్టం. శ్రీకాళహస్తిలో పుట్టడం, శ్రీకాళహస్తిలో జీవించడం, శ్రీకాళహస్తిలో గతించడం కూడా అదృష్టమే. కాబట్టి ఇటువంటి మహత్తరమైన పుణ్యక్షేత్రంలో మనం ఈ కార్యక్రమం వల్ల అంతా పాల్గొనడం, ఆ తల్లి జ్ఞానప్రసూనాంబిక సమేత వాయులింగేశ్వర చల్లని దీవెనలు అందరికీ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రథోత్సవానికి రండి. స్వామి అమ్మవార్ల యొక్క కృపా కటాక్షాలకు పొంది మీ మీ కుటుంబాలన్నీ సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మనసు మనస్తత్వం ఉండేవాళ్ళు కాబట్టి ప్రత్యేకంగా బంగారు రథాలు.
నమః శివాయ. ఈరోజు రథోత్సవం. మేము ఇంతకుముందు రథోత్సవం చేసేప్పుడు ఏ స్తంభం తగులుతుందా, ఏమైపోతుంది అనుకునేవాళ్ళు. చేయి ఇరిగిపోయింది లాస్ట్ టైం. కానీ భగవంతుడి దగ్గర ఆ రోజు మేము, స్వామి మీ ఆశీర్వాదం ఉంటే అండర్ గ్రౌండ్ కేబుల్ అదే మాదిరిగా పోల్స్ అన్ని కూడా కరెంటు విద్యుత్ దీపాలు పెడతామని చెప్పాం. ఈరోజు అయోధ్యకు పోటీగా ఉన్నాయి. ఈరోజు మైసూరు ప్యాలెస్ కన్నా బాగున్నాయి. దేవుడి భక్తి ఎలా ఉందో నాలుగు వీధుల్లో చూస్తే తెలుస్తుంది. అభివృద్ధి అనేది seven to seven road already మేము స్టార్ట్ చేసాం. చైర్మన్ గారు మొన్నే భూమి పూజ కూడా చేసాం. శాంపుల్ కూడా దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాకా వేసి ఉన్నాం. బిల్డింగ్ అడ్డం వచ్చింది, ఇంకా స్టార్ట్ అవుతుంది. కాబట్టి డెవలప్మెంట్ అంటే శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్ పార్టీ వస్తేనే అవుతుందని మరొకసారి నిరూపించాం. శ్మశానం పదకొండవ తేదీ ఓపెనింగ్ ఉంది. కాళహస్తి ప్రజలందరూ రావాలి. అదేవిధంగా కొండ చుట్టూరు కూడా అయిపోయింది. కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరు కష్టపడతారో వాళ్ళకి దగ్గరుంటాడు. కాళహస్తిలో ఈరోజు నిన్నే మళ్ళీ బోర్డు కొత్తగా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ డెవలప్మెంట్ లో చాలా పెండింగ్లు ఉన్నాయి. అవన్నీ కూడా నా ఆయన చేతుల మీదుగా పూర్తి చేయాల్సి ఉన్నాయి. అవి కూడా అయిపోతాయి త్వరలో. రెండు మూడు గుళ్ళు ఉన్నాయి, మెయిన్ గుళ్ళు. అదే కాకుండా కూడా శ్రీకాళహస్తిలో కొండ చుట్టూ తిరిగేప్పుడు మనం షామియానా వేసుకునే వాళ్ళం, బాడుగింట్లో ఉన్నట్టు ఉంది. ఇప్పుడు అవన్నీ కూడా.
ఇది కూడా చాలా మహత్వమైనది. దీనికి కూడా ముందే ట్రయల్ రన్ చేయడం జరిగింది. దానికోసం స్పెషల్ పార్టీస్ పెట్టడం జరిగింది. నియర్లీ ఎనిమిది స్పెషల్ పార్టీస్ తెప్పడం జరిగింది. సో ఆ సెక్యూరిటీ స్పెషల్ పార్టీస్ అప్పచెప్పడం జరిగింది. కోసం స్పెషల్ క్రైమ్ పార్టీస్ మఫ్టీలో ఉంటారు, క్రౌడ్లోనే ఉంటారు.
మీరు చూసినట్లయితే ముందుగా ముందు నుంచి ఇప్పటి వరకు చాలా తగ్గింది. ఈ రోజు కూడా ఈసారి కూడా చూసినట్లయితే ఎన్నో స్పెషల్ పార్టీస్, ఎన్నో క్రైమ్ పార్టీస్ పెట్టడం జరిగింది. సో ఆ క్రైమ్ పార్టీస్ మీలోనే ఉంటారు కానీ మీకు తెలియరు, వాళ్ళు వాచ్ పెడతారు. ఆ విధంగా దాన్ని అరికట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడ ఉన్న కల్చర్ ప్రకారం ఈ చైల్డ్
శ్రీకాళహస్తీశ్వర ఆలయ నూతన ధర్మకర్తల మండలి నిన్న రాత్రి ప్రమాణ స్వీకారం చేసింది. ధర్మకర్తల మండలి చైర్మన్గా అంజూరు తారక శ్రీనివాసులు రెండోసారి బాధ్యతలు స్వీకరించారు. ఆలయ సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్న ధర్మకర్తల మండలికి మరోసారి అవకాశం కల్పించామని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అన్నారు. srikalahasthi ఆలయ మాస్టర్ ప్లాన్తో పట్టణానికి ఆధ్యాత్మిక శోభ చేకూర్చడం, వరదరాజుల స్వామి ఆలయ మహాకుంభాభిషేకం తమ సంకల్పమని దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. శ్రీకాళహస్తీశ్వరుని సేవా భాగ్యం మరోసారి అంజూరు తారక శ్రీనివాసులకు లభించింది. రికార్డు స్థాయి పరంగా వరుసగా రెండోసారి srikalahasthi ఆలయానికి చైర్మన్గా పనిచేసే మహాభాగ్యాన్ని దక్కించుకున్నారు. ధర్మకర్తల మండలి పదవి ముగిసిన వెంటనే వరుసగా రెండోసారి తిరిగి అదే పాలక మండలి అవకాశం దక్కించుకోవడం ఇదే ప్రథమం. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సిఫారసు మేరకు నూతన ధర్మకర్తల మండలి నియామకం చేస్తూ రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కరికాల వలస ఉత్తర్వులు జారీ చేశారు. నూతన ధర్మకర్తల మండలిలో గత పాలక మండలిలో ఉన్న పదహారు మందిలో ముగ్గురిని తొలగించి వారి స్థానంలో కొండుగారి కృష్ణకుమార్, రామగుప్తా, నాయి బ్రహ్మణ కింద శ్రీనివాసులకు అవకాశం కల్పించారు. ధర్మకర్తల మండలి సభ్యులు నూతన చైర్మన్గా అంజూరు తారక శ్రీనివాసులను ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సమక్షంలో శుక్రవారం రాత్రి ఆలయంలోని దక్షిణామూర్తి వద్ద ధర్మకర్తల మండలి చైర్మన్గా అంజూరు శ్రీనివాసులు, సభ్యులుగా పదిహేను మంది సాంప్రదాయ ఆగమ పద్ధతులను అనుగుణంగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరి చేత ఆలయ ఈవో నాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేయించారు. అలాగే గతంలో ప్రత్యేక ఆహ్వానితులుగా నియామకం చేసిన వారిని కొనసాగిస్తూ మరో ఇద్దరికి అవకాశం కల్పించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా కంఠ ఉదయ్ కుమార్, పుట్టు లీలావతికి అవకాశం కల్పించారు. ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం అనంతరం ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు సారథ్యంలో గత ట్రస్ట్ బోర్డు ఆలయ అభివృద్ధికి నిర్మాణాత్మక కృషి చేస్తుందని మరోసారి అవకాశం కల్పించామన్నారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ తనకు మరోసారి అవకాశం కల్పించిన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి కృతజ్ఞత తెలిపారు. ఆలయ మాస్టర్ ప్లాన్ అమలు చేసి పట్టణానికి ఆధ్యాత్మిక శోభ శాశ్వతంగా కల్పించడం, శ్రీ ప్రసన్న వరదరాజస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు ఆరు నెలల్లో పూర్తి చేసి మహాకుంభాభిషేకం నిర్వహించడమే తమ సంకల్పంగా తెలిపారు.
అయింది. మా బోర్డుకి శివరాత్రి చాలా సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే దీన్ని మళ్ళీ వన్ ఇయర్ ఎక్స్టెండ్ చేశాము. మా పిల్లలందరూ కూడా పవన్ కావచ్చు, పంతులు కావచ్చు, పాత ఎవరైతే దేవుడి మీద భక్తిగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంటిన్యూషన్ చేయటం జరిగింది. కాబట్టి బోర్డు మంచి బోర్డు కాబట్టి బాగా డెవలప్మెంట్ పోతుందని మేము ఆశించి బోర్డుని వేసాం. ఎన్నో దేవాలయం కట్టడం జరిగింది ఈ బోర్డు ఆధ్వర్యంలో. దాదాపు ముప్పై వరకు కుంభాభిషేకాలు చేయటం జరిగింది. ఎంతో డెవలప్ చేయింది. అందుకే ఇంకా డెవలప్మెంట్ ఉన్నాయనే ఉద్దేశంతో మరలా బోర్డు వేసి కంటిన్యూ చేయాలని కోరుతున్నాను.
పదవీ కాలం పూర్తిగా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నట్లుగా ఒక ఎంప్లాయీ కన్నా ఎక్కువగా కష్టపడడం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం, ఎన్నింటినో కూడా కుంభాభిషేకాలు జరపడం, వీటన్నిటికీ కూడా దారితీసింది. ఈరోజు ఆ రోజు కూడా మహాశివరాత్రి పర్వదినం రోజే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈరోజు మరలా కూడా ఆ దేవదేవుడు మళ్ళా తిరిగి మహాశివరాత్రి పర్వదినాన్నే ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా రెండోసారి ప్రమాణ స్వీకారం చేసే అవకాశాన్ని మా యొక్క శాసనసభ్యులు మిత్రుడు బిఎం మోసరెడ్డి గారు ఈరోజు నాకు అందజేశారు. వారికి వారి కుటుంబానికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని srikalahasti దేవస్థానాన్ని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి దర్శించుకున్నారు. శివరాత్రి రోజు స్వామి అమ్మవారిని దర్శించుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు.
దిగువ ఊరు ఎర్రమరాజుపల్లి.
srikalahasti లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరిగిన రథోత్సవంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు. సీనియర్ నాయకురాలు బొజ్జల బృందమ్మ, నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్రెడ్డి, ఆయన సతీమణి బొజ్జల రిషితారెడ్డి పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులతో కలిసి శివనామ స్మరణతో హోరెత్తించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని srikalahasti దేవస్థానాన్ని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని srikalahasti ఆలయం నందు స్వామి అమ్మవారిని దర్శించుకున్నానని, మహాశివరాత్రి నాడు తాను పార్వతీ పరమేశ్వరుని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ పర్యాయం తాను ఎన్నికల్లో అఖండ మెజార్టీతో విజయం సాధిస్తానని తెలిపారు.
నుండి నారద పుష్కరిణి వద్ద తెప్పోత్సవంలో స్వామి అమ్మవార్లు విహరించబోతున్నారు.
దక్షిణ కైలాస క్షేత్రం శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరుడు నందీశ్వరుడిపై సకల జగత్తుకు దర్శనమిచ్చారు. నందీశ్వరునిపై పరమేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ కర్పూర నీరాజనాలు పడుతూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. నంది సేవకు అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి శంభో శంకర్ అంటూ స్వామి నామస్మరణతో దక్షిణ కైలాసం పులకించింది. ఉత్సవాలలో భాగంగా శివరాత్రి సందర్భంగా శుక్రవారం రాత్రి విశిష్టమైన నందివాహన సేవ వైభవపేతంగా చేపట్టారు. మహాశివరాత్రి పర్వదినాన నందీశ్వరునిపై పరమేశ్వరుని దర్శించుకుంటే కోటి జన్మల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని పురాణం పేర్కొంటున్నాయి. అయితే దక్షిణ కైలాస క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో నందీశ్వరునిపై సర్వేశ్వరుని దర్శించుకోవడమే ప్రధానం. క్షేత్రస్థల మహత్యంలో మహాశివరాత్రి నాడు నందిపై పరమేశ్వరుని దర్శించుకోవాలని, లేకుంటే రథోత్సవం రథంపై దర్శించాలని, లేదా కళ్యాణమూర్తులైన స్వామి అమ్మవార్లను కళ్యాణోత్సవంలో దర్శించుకోవాలని సూచించారు. ప్రధానంగా నంది సేవ అత్యంత విశిష్టమైనదిగా పేర్కొన్నారు. ఈ మేరకు srikalahasthi ఆలయంలో శుక్రవారం రాత్రి ఆలయ అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను విశిష్టమైన రుద్రాక్ష పల్లకిలో కొలువు తీర్చారు. విశిష్ట దివ్య ఆభరణాలు, ప్రత్యేక పుష్పాలు, మనోరంజని పుష్పాలతో విశేష దివ్య అలంకారాలు చేశారు. విశేష హారతులు సమర్పించి అలంకార మండపం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి యాగశాల వద్ద విశేష హారతులు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారిని నందీశ్వరునిపై, అమ్మవారిని సింహ వాహనంపై కొలువు తీర్చారు. స్వామి అమ్మవార్లకు విశేష హారతులు అనంతరం నంది సేవను వైభవపేతంగా చేపట్టారు. బ్రహ్మోత్సవం పతాకం ముందుకు సాగుతుంటే ఢమరుకాలు, శంఖారావాలు పూరిస్తూ కోలాటం, భజనలతో భక్తులు శివనామ స్మరణలు చేస్తూ ముందుకు సాగుతుండగా స్వామి అమ్మవార్ల నంది సేవ నేత్రపర్వంగా సాగింది. విశిష్టమైన నందీశ్వరునిపై పరమేశ్వరుడు సకలలోక భక్తులను అనుగ్రహిస్తూ అభయప్రదాత, మోక్ష ప్రదాత, దివ్య దర్శన భాగ్యాన్ని భక్తులకు అనుగ్రహించారు. నందీశ్వరునిపై పరమేశ్వరుని దర్శించుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ భక్తులు ఆధ్యాత్మిక దివ్యానుభూతితో పరవశిస్తూ కర్పూర హారతులు పట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. అయితే కొందరు భక్తులు అరచేతిలో కర్పూరం వెలిగించుకొని హారతి సమర్పిస్తూ స్వామివారిపై గల అత్యంత భక్తి తత్వాన్ని చాటుకున్నారు. నంది సేవను తిలకించడానికి వేలాదిగా భక్తులు తరలి రావడంతో srikalahasti పురవీధులు జనంతో కిటకిటలాడాయి. ఇక భక్తుల శివనామ స్మరణతో దక్షిణ కైలాసం పులకించింది. ఈ విశేష ఉత్సవంలో దేవస్థానం చైర్మన్ అంజూరి శ్రీనివాసులు, ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు, ధర్మకర్తల మండలి సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు, ఆలయ అధికారులు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ఆయనకు సాదర స్వాగతం పలికిన దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఎస్వి నాగేశ్వరరావు సాదర స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. మహాశివరాత్రి సందర్భంగా జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ఆయనకు సాదర స్వాగతం పలికిన దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఎస్వి నాగేశ్వరరావు సాదర స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం లెఫ్టినెంట్ గవర్నర్ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం మృత్యుంజయ స్వామి లింగం వద్ద వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో E O Nageswararao, deputy E O Ekambaram, A C Mallikarjuna Prasad, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత అద్భుతంగా నిర్వహించబడింది. అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో లింగోద్భవ దర్శనం నిర్వహించారు. ఈ లింగోద్భవ దర్శనాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు అవడానికి అనేక మంది భక్తులు ఈ లింగోద్భవ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, ఎమ్మెల్యే బిఎం మధుసూదన్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు దర్శనంలో పాల్గొన్నారు. సద్యోముక్తి క్షేత్రం శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత అత్యద్భుతంగా నిర్వహించబడింది. అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో లింగోద్భవ దర్శనం నిర్వహించారు. ఈ లింగోద్భవ దర్శనాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు అవ్వడానికి అనేక మంది భక్తులు ఈ లింగోద్భవ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, ఎమ్మెల్యే బిఎం మధుసూదన్ రెడ్డితో పాటు srikalahasti దేవస్థానం చైర్మన్ శ్రీనివాసులు మరియు ఆలయ ఈవో నాగేశ్వరరావు పూజారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి లింగోద్భవ నిజరూప దర్శనాన్ని నయనానందకరంగా తిలకించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ మహాశివరాత్రి వేడుకల్లో అత్యంత అద్భుతంగా నిర్వహించే లింగోద్భవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నానని తెలియజేశారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా tirupati జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష ఆధ్వర్యంలో తెలుగు మహిళలకు సన్మాన కార్యక్రమం చేపట్టారు. మహాశివరాత్రి పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వరుని యొక్క చిత్రపటాలను అందజేసి శాల్వలతో సత్కరించి చీరలు పంపిణీ చేసి గౌరవించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా tirupati జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష ఆధ్వర్యంలో తెలుగు మహిళలకు సన్మాన కార్యక్రమం చేపట్టారు. మహాశివరాత్రి పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వరుని యొక్క చిత్రపటాలను అందజేసి శాల్వాలతో సత్కరించి చీరలు పంపిణీ చేసి గౌరవించారు. ఈ సందర్భంగా చక్రాల ఉష మాట్లాడుతూ మహిళా సాధికారత దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముందడుగు వేసి కలలకు రెక్కలనే పేరుతో సరికొత్త పథకం తీసుకురావడం జరిగిందని అన్నారు. ఇంటర్ పూర్తి చేసిన మహిళలు ఈ పథకం క్రింద దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. నమోదు చేసుకున్న మహిళలు తీసుకునే బ్యాంకు లోనుకు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం హామీ ఇస్తుందని, వడ్డీని కూడా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం చెల్లిస్తుందని, అర్హత కలిగిన మహిళలు దేశంలో ఎక్కడైనా నచ్చిన ప్రొఫెషనల్ కోర్సులలో చేరవచ్చని తెలియజేశారు. మహిళలు ఆర్థికంగా బలపడాలంటే టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వానికే సాధ్యమని, కాబట్టి రాబోయే ఎన్నికలలో టీడీపీ జనసేనకి మహిళలు మద్దతు తెలిపి రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా రథోత్సవం పురస్కరించుకుని హాల్లో స్వచ్ఛంద సంస్థలు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థులు మేళాగారం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సూపర్ స్నేహితుల మిత్ర బృందం నేడు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. నేడు రథోత్సవం పురస్కరించుకొని చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక వేలాది మంది భక్తులు రథోత్సవాన్ని తిలకించడానికి వస్తారని, వారికి నేడు తమ మిత్ర బృందంతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ కార్యక్రమాన్ని పదహారు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామని తెలియజేశారు. తిరుమల శ్రీవారిని ఏపీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కూతురు కృపాలక్ష్మితో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల నారాయణ స్వామి మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్కు జీడీ నెల్లూరు ప్రజలకు నేను రుణపడి ఉన్నానని అన్నారు. జీడీ నెల్లూరు సమన్వయకర్తగా నా కుమార్తె కృపాలక్ష్మిని నియమించడం చాలా సంతోషకరమన్నారు. మాకు సహకరించిన మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. నన్ను ఆదరించిన విధంగానే నా కుమార్తెను ఆదరించాలని కోరారు. పేద ప్రజల కోసమే నా ప్రయాణం సాగిందన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో టీమిండియా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్, డైరెక్టర్ మలినేని గోపీచంద్లు వేరువేరుగా శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
తిరుమల శ్రీవారిని ఏపీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కూతురు కృపాలక్ష్మితో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారిని ఏపీ బీజేపీ కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. tirupati జిల్లాలో ఉన్న పులికాటు సరస్సు ముఖద్వారం వద్ద పూడికతీత పనులు ప్రారంభించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. దీనిలో భాగంగా ఈ నెల పన్నెండవ తేదీన అధికారికంగా పులికాటు సరస్సు పూడికతీత పనులు ప్రారంభమవుతాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు పులికాటు సరస్సు ప్రాంతంలో tirupati ఎంపీ గురుమూర్తితో పాటు కలిసి కలెక్టర్ లక్ష్మీషా పర్యటించారు. tirupati జిల్లాలో ప్రముఖ పర్యాటక స్థలమైన పులికాటు సరస్సును మరింత అభివృద్ధి పరచాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతో పులికాటు ముఖద్వారం వద్ద పూడికతీత చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పనులు ఈ నెల పన్నెండవ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా అధికారికంగా ప్రారంభం కానున్నాయి. వర్చువల్ విధానం ద్వారా జరగబోయే కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే తాజాగా పులికాటు సరస్సు పరిసర ప్రాంతాలలో జిల్లా collector doctor G Lakshmisha, Tirupati M P Gurumurthy, M L C Meriga మురళితో కలిసి క్షేత్రస్థాయి తనిఖీ చేపట్టారు. పులికాటు సరస్సులో బోట్లో ప్రయాణించి పులికాటు ముఖద్వారం పూడికతీత ప్రాంతాన్ని పరిశీలించారు. పులికాటు సరస్సు అభివృద్ధి చేయడంలో భాగంగా తొలి దశలో పూడికతీత తీయవలసిన అవసరం ఉందని, ఈ పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని అన్నారు. అనంతరం నవాబ్పేట, పూడి రాయదరువు, దుగిరాజపట్నం, మిడుగుర్తి పంచాయతీ తదితర ప్రాంతాల ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు జిల్లా collector Lakshmisha. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఘనంగా జరిగిన రథోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ పాలక మండలి పదవీ కాలం పొడిగింపు. ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి సమక్షంలో చైర్మన్ గా మరోసారి ప్రమాణ స్వీకారం చేసిన అంజూరు శ్రీనివాసులు. మహాశివరాత్రి సందర్భంగా ఘనంగా జరిగిన నంది సేవ. నంది వాహనంపై శ్రీకాళహస్తీశ్వరుడు, సింహ వాహనంపై జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఊరేగింపు. శివరాత్రి లింగోద్భవ దర్శనానికి పోటెత్తిన భక్తులు. కలెక్టర్, ఎమ్మెల్యేతో సహా స్వామివారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు.
ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.